మైసమ్మ గూడలోని DRS ఇంటర్నేషనల్ స్కూల్లో జరుగుతున్న అసాంఘిక కార్యకలాపాలు, అలాగే పాఠశాలలో జరుగుతున్న ర్యాగింగ్ విషయాల్ని దాచిపెడుతున్న పాఠశాల యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని విద్యార్థుల తల్లిదండ్రులతో కలిసి ఏబీవీపీ విద్యార్థి సంఘాలు ధర్నా చేస్తున్నాయి. స్కూల్ ముందు బైఠాయించి నిరసన వ్యక్తం చేస్తున్న విద్యార్థి సంఘం నాయకులు. పరిస్థితి ఉద్రిక్తం.
मैं उस दिन सुबह से मैंने टाइम दिया इनको बात करने के लिए, लेकिन एक बार भी प्रिंसिपल सर सामने नहीं आए। तो मैं जाकर के थक के मैं गई PS में, वहाँ कंप्लेंट के 21st को हमने
బయట.
बेटे को मैंने स्कूल पे एडमिशन करवाया तो डे 1 से मेरे बेटे के साथ में रैगिंग चल रही है। इसके अगेंस्ट में हमने कंप्लेंट भी किया था स्कूल में, लेकिन मैनेजमेंट कोई भी एक्शन नहीं ले रहा है। सो मैंने PS में भी कंप्लेंट करके 22 दिन हो गया है, लेकिन मैनेजमेंट कोई एक्शन नहीं ले रहा है। मैनेजमेंट इसको सीरियसली नहीं ले रहा है। स्कूल के अंदर बहुत ही गंदी चीज़ें चल रही है। तो इसके ऊपर मैं चाहती हूँ कि स्कूल का जो रजिस्ट्रेशन इसको रद्द किया जाए और मेरे बेटे को इंसाफ मिला जाए।
నా పేరు నాగేష్, ఏబీవీపీ మేడ్చల్ జిల్లా కన్వీనర్. ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ మేడ్చల్ జిల్లా గుండ్లపోచంపల్లిలో ఉన్నటువంటి DRS ఇంటర్నేషనల్ స్కూళ్ళలో విద్యార్థులు ర్యాగింగ్ చేయడం జరుగుతుంది. ఏదైతే మనం చూసుకున్నట్లయితే 15 రోజుల క్రితము 10th class చదువుతున్నటువంటి విద్యార్థులు 8th class చదువుతున్న విద్యార్థులపై ర్యాగింగ్ చేయడం జరుగుతుంది. 15-16 రోజుల క్రితమే వాళ్ళ పేరెంట్స్ కంప్లైంట్ ఇచ్చినా కూడా యాజమాన్యం పట్టించుకోలేదు. ఎవరైతే స్టూడెంట్స్ ర్యాగింగ్ చేసారో వాళ్ళు మళ్ళీ అదే స్టూడెంట్ పై వాళ్ళు కట్టిన వాళ్ళు ఆ స్టూడెంట్ ని కొట్టడం జరిగింది, ప్రైవేట్ పార్ట్స్ పైన తన్నడం జరిగింది. స్టూడెంట్ ప్రజెంట్ ఎట్లాంటి సిచ్యువేషన్ ఉన్నాడంటే కనీసం కోలుకోలేకపోతుండు, ఏం మాట్లాడలేకపోతుండు. వాళ్ళ పేరెంట్స్ ఈ రోజు చాలా బాధపడుతున్నారు. ఇదే విషయంపై పోలీస్ స్టేషన్ లో కూడా కంప్లైంట్ చేయడం జరుగుతుంది. ఇట్లాంటి విషయాలు ఈ మేనేజ్మెంట్ లో విద్యార్థులు డ్రగ్స్ తీసుకుంటున్నా మేనేజ్మెంట్ నిర్లక్ష్యం వహిస్తుంది. వెంటనే ఎంఈఓ గారు, డిఈఓ గారు, కలెక్టర్ గారు ఈ యొక్క మేనేజ్మెంట్ ని పరిశీలించి ఈ ఎవరైతే ర్యాగింగ్ కి పాల్పడ్డారో వాళ్ళందరిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఈ స్కూల్ కు ఉన్నటువంటి CBSE permission ఏదైతుందో వాటిని రద్దు చేసి స్కూల్ ని కూడా సీజ్ చేయాలని చెప్పి ఏబీవీపీ డిమాండ్ చేస్తుంది.